మనిషి శరీరంలో అన్నీ కీలకమైన అవయవాలే, దేన్ని లైట్ తీసుకోకూడదు. ఒక కాలు చేయి లేకపోయినా బాధపడతాం, చేయి లేకపోయినా బాధపడతాం, కన్ను లేకపోయినా బాధపడతాం, లోపల కిడ్నీ పాడైనా ఇబ్బంది పడతాం, గుండె పాడైనా, అలాగే లివర్ పాడైనా. అయితే గుండె అనే దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం, లివర్ని పెద్దగా పట్టించుకోరు అనేది. కానీ లివర్ విషయంలో, అంటే లివర్ అంటే ఏంటి, కాలేయం అంటారు. ఈ విషయంలో లైట్ తీసుకోవద్దు అని చెప్తున్నారు నిపుణులు. తాజాగా శరీరంలోని అత్యంత కీలకమైన అవయవాల్లో కాలేయం ఒకటి. అది ఏమాత్రం దెబ్బతిన్న సమస్యలు తప్పవు. కానీ కొన్నేళ్లుగా కాలేయ వ్యాధుల బాధితుల సంఖ్య పెరిగిపోతోంది. కాలేయ క్యాన్సర్లు నిశ్శబ్దంగా కబళిస్తున్నాయి. సమస్య ఏమిటో గుర్తించేసరికే ప్రాణాలకే ముప్పుగా మారుతుంది. తగిన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా కాలేయ సమస్యలను నివారించవచ్చు అంటూ వైద్య నిపుణులు చెబుతున్నారు. అయితే దీన్ని ఎలా గుర్తించాలి అంటే, అయితే ఇందులో ప్రధానంగా అంశం ఏంటి అంటే, కాలేయ వ్యాధులు రాకుండా చూసుకోవాలంటే మనం తీసుకునే ఆహారమే ఒక దివ్య ఔషధం. ఎందుకంటే ఈ హెపటైటిస్ బి అనేది విపరీతంగా ప్రధానంగా మద్యం అలవాటు, అలాగే అధిక కొవ్వు ఉండే ఆహారం తీసుకోవడం, ఊబకాయంతో ఏర్పడే ఫ్యాటీ లివరు, కొన్ని రకాల మందుల దుష్ప్రభావాలు వంటివి కాలేయ సమస్యలకు దారితీస్తున్నాయి. ప్రధానంగా 42 ఏళ్ళు దాటిన వారిలో కాలేయ సమస్యలు పెరిగిపోతున్నాయట. దీన్ని ఎలా గుర్తించాలి అంటే ఆకలి తగ్గిపోవడం, కడుపు నొప్పి, రక్తపు వాంతులు, కామెర్లు, మల విసర్జన, రక్తం పడటం, అంటే మనం మల విసర్జన చేసినప్పుడు మోషన్కి వెళ్ళినప్పుడు రక్తం పడటం, బరువు తగ్గిపోతుండడం, తరచూ జ్వరం, అలాగే ముఖం, కాళ్ళు వాపు వంటివి కాలేయ సమస్యలకు లక్షణాలు అనేది వైద్యులు చెప్తున్నారు. ఇందులో కీలకమైన అంశం ఇదే. అలాగే కాలేయ వ్యాధిగ్రస్తులు లివర్ మార్పిడి చికిత్సతో మంచి జీవితాన్ని అందించవచ్చు అనేది కూడా నిపుణులు చెప్తున్నారు. శరీరంలో కాలేయం కొంత భాగాన్ని కోసి తీసినా తిరిగి పెరుగుతోంది. అందువల్ల కాలేయ దానం చేసిన వారు కొన్ని రోజుల్నే సాధారణంగా జీవనం గడపచ్చు అని వైద్యులు చెప్తున్నారు. కానీ అవగాహన లేకపోవడంతో ఎవరు పెద్దగా ముందుకు రావడం లేదు. అంటే కాలేయం కూడా దానం చేయొచ్చట, మన లివర్ కూడా దానం చేయొచ్చు. చిన్న మొక్క వాళ్ళు తీసి వేరే వాళ్ళకి ఇచ్చినా మళ్ళీ ఆ లివర్ అనేది పెరుగుద్దంట, మనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు అనేది. దీని మీద కూడా అవగాహన ఉంటే వేరే వాళ్ళని మనం బతికించినట్టు అవుతుంది అనేది. ఏది ఏమైనా లైట్ తీసుకోవద్దు లివర్ విషయంలో, కాలేయం విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండండి అనేది నిపుణులు చెప్తున్నమాట.